అదే మేము అధికారంలో ఉండుంటే 3 రాజధానులు ఈ పాటికి పూర్తయిపోయాయి. ఒక కూటమి ప్రభుత్వానికి అంటే నారా ChandrababuNaidu గారు కానీ, PawanKalyan గారు కానీ, అలాగే మంత్రి నారా లోకేష్ గారు కానీ ఒక రాజధానిని కట్టడం ఒక 3 సంవత్సరాలు కాదు కదా, 30 సంవత్సరాలు అయినా కూడా వాళ్ళు పూర్తి చేయలేరు అని చెప్పి YSJagan అయితే అంటున్నారు.
ఏమన్నా మీరు చెప్పింది నిజమవచ్చేమో, ఎందుకంటే నిధులు రావాలంటే అంత ఈజీ కాదు కదా. మీరు మొత్తం మాకు పెద్ద హోల్ ఒకటి చూపించేసి వెళ్ళిపోయారు, దాంట్లో అందరు దూకి చావండి, మా బతుకులు మేము మంచిగానే బతుకుతున్నాం, బాగానే సంపాదించుకున్నాము, ప్రతి ఒక్క ఎమ్మెల్యే ప్రతి ఒక్క ఎంపీ మేము బాగానే ప్రతి ఒక్కరూ మింగేసాము, ఇంకేమీ లేదు అని చెప్పి మీరు చూపించేసి వెళ్ళారు కదా. సో ఇప్పుడు మళ్ళీ నిధులు రావాలి, ఆ నిధులు తీసుకొచ్చి కట్టాలంటే ఒక క్యాపిటల్ కట్టాలంటే అంత ఈజీ ఏం కాదు. దానికి ప్రతి ఒక్కరూ వ్యాపారస్తులు రావాలి, మేము ముందుకు వస్తున్నాం, మేము మనీ ఇస్తున్నాం అని చెప్పి వాళ్ళందరిని ఒప్పించాలి, వాళ్ళందరికీ ఒక నమ్మకం కలిగించాలి. ఖచ్చితంగా క్యాపిటల్ అనేది కట్టి తీరుతారు. 5 సంవత్సరాలు కడతారా, 6 సంవత్సరాలు కడతారని దానికి వేచి చూడాలి మనం. కట్టక ముందే ఇంకా ఇయర్స్ పాస్ అవ్వక ముందే కట్టలేరు, ఇవ్వలేరు అనేది మీరు ఎలా చెప్తారు అసలు?